హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో మసాలా మజ్జిగని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకసారి నేను చూపించే విధానంలో మసాలా మజ్జిగని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ మసాలా మజ్జిగ కోసం ఇలా ఒక జార్ని తీసుకోండి. అందులోనికి మూడు స్పూన్ల వరకు ఇలా గట్టి పెరుగుని వేసుకోండి. ఇలా మూడు స్పూన్ల పెరుగుని వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నంత పచ్చిమిరపకాయని చూడండి, ఇలా చిన్న పచ్చిమిరపకాయని తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయని చివర ఎడ్జ్ని సగం కన్నా కొంచెం తక్కువ తుంపి వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే చిన్న అల్లం ముక్కని పొట్టు వలిచి శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. అలాగే పావు స్పూన్ జీలకర్రని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వామును కూడా వేసుకోండి. అలాగే నాలుగు పుదీనా ఆకుల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రంగా కడిగి వేసుకోండి. పుదీనా ఎంతైతే తీసుకుంటారో అంతకు డబల్ క్వాంటిటీలో కొత్తిమీరని కూడా శుభ్రంగా వాటర్లో కడిగి వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు చల్లటి వాటర్ని వేస్తున్నానండి. ఇలా రెండు గ్లాసుల వాటర్ని వేసుకున్న తర్వాత ఈ జార్పై మూతని ఉంచి ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసి తీసుకొని రండి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసి తీసుకొచ్చినటువంటి మసాలా మజ్జిగని గ్లాసులోనికి సర్వ్ అవుట్ చేసుకుందాం. ఇలా సర్వ్ అవుట్ చేసుకొని చల్ల చల్లగా తాగారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని జ్యూస్ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.